మరి ఆ పాపం చేయట్లేదు, మరణకరము కాని పాపాలు చేస్తున్నారుగా. ఈ అబద్ధాలు ఆడటం, తొందరపడి తిట్టటం, కొట్టటం, ఏదో తెలిసి తెలియని పొరపాట్లు కొన్ని జరుగుతున్నాయిగా, మరి ఈ పాపాలేగా అంటే ఓకే. ఆ పాపాలు కూడా దేవుని ద్వారా పుట్టింపబడిన వాడు ఈ పాపాలు కూడా మరణకరమ పా మరణకరమైన పాపం అయితే అసలు చేయడు. మరణకరమైన పాపం ఇందాక నేను చెప్పాను చూడు, అదైతే అసలు చేయడు, డౌటే లేదు అందులో. దేవుని మూలంగా ఒరిజినల్గా పుడితే. ఎవరైనా యేసు దగ్గరకు వచ్చి కాసేపు భజన చేసి మళ్ళీ వెళ్ళి యేసును ద్వేషించారంటే అసలు యేసులో పుట్టలా వాళ్ళు, వాళ్ళలో అసలు దేవుని బీజమే లేదు. దేవుని బీజం ఒకళ్ళలో నిలిస్తే మాత్రం దుష్టుడికి వాడు స్థానం ఇవ్వడు, తన్ను తాను భద్రం చేసుకుంటాడు. దేవునికి మహిమ. తన్ను తాను సేవ్ చేసి భద్రం చేసుకుంటాడు కాబట్టి దుష్టుడు వాడిని ముట్టడు. కనుక ఫస్ట్ పాయింట్, మరణకరమైన పాపం అయితే అసలు చెయ్యడు. కానీ ఇక మిగిలిన పాపాలు ఉన్నాయి, ఇందాక మనం చెప్పుకున్న చిన్న చిన్నగా ఏవో కొన్ని ఉంటాయి, అవి జరుగుతాయి అనుకుందాం. అవి కూడా హృదయపూర్వకంగా చెయ్యడు. అర్థమైందా? మరణకరమైన పాపము అసలు చెయ్యడు. మరణకరము కాని పాపాలు కూడా హార్ట్ఫుల్గా పూర్తిగా ఇష్టపడి చెయ్యడు. ఎప్పుడన్నా మీరు అలా చేశారా? పని కట్టుకొని ఈరోజు నేను ఈ మనిషిని ఇలా చెయ్యాలి, ఇలా ఇలా చేయాలని అలా పని కట్టుకొని వ్యూహం ప్రకారం పథకం ప్రకారం చేశారా? చెయ్యరు. అన్ఎక్స్పెక్టెడ్, అనుకోని రీతిలో, ఊహించని రీతిలో కొన్ని శోధనలు ఎదురైనప్పుడు ఆ టెంప్టేషన్కి గురయ్యారు తప్ప ఒక పక్క పథకం ప్రకారం, ప్రణాళిక ప్రకారం ఉద్దేశించి చేసినవి కావు. ఒకవేళ అలాంటివి ఏదన్నా చిన్న చితక జరిగినా ఈ జాతి లక్షణం ఎట్టుంటో తెలుసా? ఈ ఈ దేవుని మూలంగా పుట్టిన వాళ్ళ జాతి లక్షణం, ఈ చిన్న పొరపాటు జరిగినా ప్రశాంతంగా ఉండరు ఉండరు. ఎవడు వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరంలా, ఎవడు వాళ్ళ మీద కేసు రాయాల్సిన అవసరంలా, వీళ్ళు వీళ్ళే గందరగోళం అయిపోతూ ఉంటారు. ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి, మొత్తానికి చెబుతున్నా, అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? కావట్లేదా? అవుతుంది, రైట్, thank you. ఎవరికైనా మీ పక్కన కూర్చున్న వాళ్ళకి అర్థం కాకపోతే మీరు చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు. ఈ మూడు రోజుల అవకాశం ఉంది కాబట్టి. మరణకరమైన పాపం జోలికి అసలు పోము. మరణకరము కాని పాపములు మనలో చిన్న చితగా జరుగుతూ ఉంటాయి ఉంటాయి కాబట్టే యోహాను భక్తుడు అన్నాడు, మనము పాపము చేయలేదని చెప్పుకుని యెడల దేవునిని అబద్ధీకునిగా చేసిన వారమగుదుము.
ఏ పాపాన్ని గురించి మాట్లాడుతున్నాడు? మరణకరమైన పాపాన్ని గురించా, మరణకరం కాని పాపాన్ని గురించా? పెద్దగా చెప్పాలి, మీ తెలివికి పరీక్ష. మరణకరమైన పాపాన్ని గురించా? దాన్ని ఒప్పుకున్నా లేదన్నాడుగా. వాడు ఒప్పుకోడు, అసలు ఒప్పుకోవడానికి ఛాన్సే ఉండదు వాడికి. మారు మనసే పొందడు వాడు. మరణకరమైన పాపంలోకి వెళ్ళిపోయిన వాడు ఇక మారు మనసు పొందడు, కఠినపరచబడతాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? మన అతిక్రమములు మనం ఒప్పుకొని ఎడల, అంటే ఏ పాపం? ఇదే పాపం, ఒప్పుకోదగిన పాపం, మరణకరము కాని పాపం. మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రపరుస్తాడు. కాబట్టి ఇప్పుడు మీరందరూ కూడా మరణకరమైన పాపము చేయలేదు, కానీ ఆ పాపం ఒకవేళ చేస్తే ఎడదాకా రావు నువ్వు, అది చేయలేదు. కానీ మరణకరము కాని పాపములు చేశారు. ఎవరెవరు ఏమేం చేశారో మీకు తెలుసు, నాకు తెలియదు. నేనేం చేశానో నాకు తెలుసు, మీరేం చేశారో మీకు తెలుసు. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తున్నా. మరి ఇప్పుడు ఏం చేయాలి? కానీ మరణకరము కాని పాపములు మన నుండి జరుగుతున్నాయి. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే స్పష్టంగా ఆయనే చెప్పాడు. నోరు నోరు మూసి కాదు, దేవుని ముందు నోరు తెరచి ఒప్పుకోవాలి. చదువు ఒకటి ఎనిమిది, యోహాను మొదటి పత్రిక ఒకటి ఎనిమిది.
మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక
ఒప్పుకొన్న ఎడల నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక
ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
అద్దుగో అబ్బా, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహుదుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే. బహుదుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన
రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
దేవునికి మహిమ. ఇప్పుడు చెప్పిన సందేశం విన్నప్పుడు మీలో ఒక ఆలోచన పుట్టే అవకాశం ఉంది. జాగ్రత్తగా వినండి, మైండ్ దగ్గర పెట్టుకొని. ఇది వినకపోతే తేడా పడతారు విశ్వాసులైన వాళ్ళు. వినండి. మరణకరమైన పాపం చేస్తే మనకు నాశనం, కానీ మరణకరం కాని పాపం చేస్తే మనం మళ్ళా ఒప్పుకొని కడిగేసుకొని క్షమాపణ పొంది మళ్ళా నార్మల్ పొజిషన్కి రావచ్చు అనే మాట విన్నప్పుడు కొంతమంది ఈ మరణకరం కాని పాపాలు చేయటానికి సాహసం చేస్తారు. భయం పోయిద్ది. అన్న చెప్పాడు కదా, మరణకరమైన పాపం ఉంది, మరణకరం కాని పాపం ఉంది. ఆ పాపం చేసిన వాడికి లేదు అవకాశం అన్నాడు. తీసేయి, మనం జయం ఎట్టి పరిస్థితుల్లో. మనం ఎన్ని పాపాలు చేసినా ఏసైని మాత్రం వదిలిపెట్టాం అని మైండ్లో ఆలోచించుకొని దేవునికి స్తోత్రం, లైన్ క్లియరు, మనకు ప్రాబ్లం లేదు, మంచి విషయాలు చెప్పాడన్నా, ఇక మనం మరణకరం కాని పాపాలు ఎన్నైనా చేసుకోవచ్చు, ఆదివారం వచ్చి ఒప్పుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది, చెప్తా. క్యాన్సర్ పుండు ఎట్ట పుట్టిద్ది? క్యాన్సర్ పుండు ఇక్కడ వచ్చి ఇదంతా దవడంతా తినేసి ఈ గుట్కా ప్యాకెట్ల మీద, ఖైనీ ప్యాకెట్ల మీద, సిగరెట్ పెట్టెల మీద ఆ క్యాన్సర్ పుండు వచ్చిన ఫోటోలు పెడతారు. ఎంతమంది చూశారు? వాళ్ళంటే ఇది చదువుతారు, మీరు ఎట్లా చూశారు? సరే పర్లేదు, అంటే ఇంట్లో తెచ్చినప్పుడు మీరు చూసి ఉంటారులే. అంటే లేడీస్లో కూడా తినేవాళ్ళు ఉన్నారులే, ఖైనీ తినేవాళ్ళు ఉన్నారు. వాడు ఏం చేస్తాడు, పొట్లను రాలుపుకొని బాగా నలిపి నలిపి బాగా దాన్ని ఒక ఉండలాగా చేసి అని దులిపి దాన్ని తీసుకొని పెడతాడు. అలా ఉంచి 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 చిన్నగా ఒక చిన్న పుండు స్టార్ట్ అయ్యేది అక్కడ. ఫస్ట్ ఒక మామూలు పుండే అది. ఆ మామూలు పుండు పుట్టినప్పుడు వాడు దాన్ని విసర్జించి, వినండి బాగా, ఏహే చేద్దామనే వినండి, ఎన్నేళ్ళు రైట్, అందరు లైన్లోనే ఉన్నారు. అదిగో చూడండి, అదిగో ఎంత భయంకరంగా ఉందో చూడు. చాలు తీరా స్వామి, అది అది పరిస్థితి. ఎంత చూడటానికి ఎంత భయంకరంగా ఉందో చూడండి. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఇక్కడ స్టార్ట్ అయింది. అది స్టార్ట్ అయినప్పుడు ఎంత ఉంటుంది? చిన్నది. అది కూడా మామూలు పుండు. ఆ పుండు వచ్చినప్పుడు వాడు చేయాల్సిన పని ఏంటంటే, అరే ఇక్కడ పెట్టి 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 పుండు అయిపోయింది, ఇంకా పెట్టకూడదురా ఇక్కడ, ఇక నేను ఆ పొగాకు, ఆ తంబాక పొగాక కైని ఆకు ఏదైతే ఉందో అది ఇంకా నేను ఇక్కడ తినకూడదు, పెట్టకూడదు, దాన్ని విసర్జించాలని వదిలేస్తే ఏదో ఇంజక్షన్ చేయించుకుంటేనో లేదో టాబ్లెట్లు వేసుకుంటేనో పోయిద్ది, అది మాడిపోయిద్ది. కానీ ఇడేం చేస్తాడు తెలుసా? అక్కడ పుండు వచ్చింది, బిళ్ళలాడుతుంటాడు, మళ్ళీ ఆకు పెడుతుంటాడు. ఆడ బిళ్ళలు వేసుకుంటున్నాను మనం చెప్పామనుకో, ఆల్రెడీ ఇక్కడ పుండు వచ్చి బెజ్జం పడింది కదా, ఎందుకు మళ్ళీ దాన్ని పెట్టకపోతే ఏమైందంటే ఇక్కడ పెట్టట్లే, ఇప్పుడు ఈడ పెడుతున్నా అంటాడు. జస్ట్ పక్కగా జరిపి ఆడ పెడుతున్నా అంటాడు, ఆడ తయారైద్ది. వాడు చేయాల్సింది ఏంటంటే ఆకుని విసర్జించాలి. అప్పుడు ఇక్కడ ఇక్కడ ఎక్కడ గాయం ఉన్నా మాడిపోయింది. కానీ ఏం చేస్తాడు? ఒక పక్క బిళ్ళలు ఆడుతుంటాడు, వినండి, ఒక పక్క బిళ్ళలు ఆడుతుంటాడు. మనం కానీ ఆదివారం వచ్చి పాపాలు ఒప్పుకున్నట్టు పక్క సెట్ అయింది కదా, దేవునికి స్తోత్రం. మనం కానీ ఏ వెరగనట్టు వచ్చి ప్రభా తేడా పడ్డాం ప్రభా అని ఒప్పుకున్నట్టు ఒప్పుకొని మళ్ళా ఇంటికి పోయి ఆకులు మళ్ళీ అక్కడే పెడుతున్నాం అనుకో, వాడి బతుకేమైద్ది? ఏడ బెచ్చం పడితే ఏడ పెడతాడు, ఏడ పెడితే ఏడ పడిద్ది, మెత్తబడిపోద్ది అదంతా. ఏడ పెడతాడు, ఏడ పెడతాడు, చివరికి ఏడ పెడతాడు, ఏడ పెడతాడు, మొత్తం అయిపోయింది. చివరికి దవడ దవడంతా లేచిపోద్ది. ఆఖరికి కన్న తల్లిదండ్రులు కూడా వాడి ముఖం చూడటానికి భయపడతారు, అంత వికృతంగా తయారైద్ది. ఈ మాట మనం చెబితే వాడేమో, అబ్బే ఇప్పుడే పెద్దగా పెద్దగా తింటలేదు, బిళ్ళలు ఆడుతున్నాలే, ఇండిషన్లు చేయించుకుంటున్నా, బిళ్ళలు ఆడుతున్నా, ఏం కాదులే, ఇప్పుడు ఏడ పెట్టట్లే, ఏడ పెడుతున్నా, బిళ్ళలు ఆడుతున్నా, ఇండిషన్. ఇది మనకు అన్వయించుకుందాం. ఏసు రక్తాన్ని ఆశ్రయిస్తున్నా, పాపాలు కడుక్కుంటున్నా, అసలు అదంతా ఆదివారం చర్చికి ఖచ్చితంగా ఎన్ని పనులు ఉన్నా సరే, నేను ఎంత పాపం చేసినా ఆదివారం మాత్రం చర్చికి పోకుండా ఉండనే. నేను ఎంత తాగినా చర్చికి మాత్రం ఖచ్చితంగా టంచను కొట్టినట్టు పోతాను.
పోయి ఏం చేస్తావు? బల్ల దగ్గర పాపాలు ఒప్పుకుంటావు. ప్రభా పోయిన వారం అంతా తాగా తండ్రి, నన్ను క్షమించయ్యా, అయ్యా నన్ను మన్నించు ప్రభువా, దీని విషయంలో నాయన నాకు కృప చూపయ్యా, మానుకోలేకపోతున్నా ప్రభా, నన్ను కడిగే ప్రభా, అది ప్రభా ఇది ప్రభా అని కాసేపు భజన చేసి పోతాం. సోమవారం నుంచి మళ్ళీ మొదలు పెడతాడు. ఎందుకు? మరణకరకం మరణకరం కాని పాపం అది. కాబట్టి నెక్స్ట్ సండే మళ్ళీ ఒప్పుకోవచ్చు. ఓకే, నిజమే, ఒప్పుకోవచ్చు, దేవుడు క్షమిస్తాడు. కానీ ఏం జరిగిందో తెలుసా? మన దేహము పాడగునట్లు మన దేహము యొక్క నాశనము కొరకు నాశనానికి దేహాన్ని అప్పగిస్తాడు. అది కావాలంటే చెయ్యి. ఈ దేహాన్ని చెడిపోవడానికి అప్పగిస్తాడు. ఇక ఆత్మకే, ఆత్మకి ఎందుకంటే ఆయన విసర్జించలేదుగా నువ్వు. ఆత్మరక్షణ, ఆత్మకి డోకా లేదు. కానీ శరీరంతో మానకుండా ఆయన దగ్గరకు వచ్చి మారు మనసు పొందినట్టు పాపాలు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని మళ్ళీ ఇంటికి పోయి మరుసటి రోజు నుంచి ఇంకా అదే తంతులో తరచు కొనసాగుతుంటే ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఈ బిడ్డ ఇలానే కంటిన్యూ అయ్యిందంటే, ఇలానే అయ్యాడంటే, సాతానికి ఇలానే చిక్కటం మొదలు పెట్టారంటే చివరికి వీళ్ళని వాడు ఈ మరణకరమైన మరణకరము కాని పాపములే కాని పాపములే కాని పాపములే కాని పాపములే అనుకుంటా చేసుకుంటా ఉంటే చివరికి మరణకరమైన పాపంలోకి తీసుకెళ్తాడు వాడు. సాతాను ఒక్కసారి మనల్ని పెద్ద మోసం చేయడండి. క్యాన్సర్ పుండులాగా క్రమక్రమంగా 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 తుంచినట్టు ఇది క్రమక్రమంగా వేస్తాడనమాట. వల చివరికి ఎక్కడికి తీసుకెళ్తాడంటే, ఇప్పుడు భ్రష్టులు అయిపోయారు చూడు కొంతమంది, వాళ్ళు కూడా అట్నే స్టార్ట్ అయింది పుండు. స్టార్ట్ అయ్యి క్రమక్రమంగా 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 నాశనం చేసి చివరికి ఇప్పుడు వాళ్ళు ఎంత భ్రష్టులు అయ్యారంటే అసలు ఏ సొద్దు మాకు అన్నకాడికి పోయారు. సాతాను ఒక్కసారి మనల్ని బంధించడు కానీ క్రమక్రమంగా వశపరుచుకుంటాడు. ఎంతమందికి కరెక్ట్గా అర్థమవుతుంది? ముఖాలు మాడిపోయినాయి. ఎస్, మాడాలి మాడాలి, అర్థం కావాలి, సరి చేసుకోవాలి. దేహాన్ని ఇక దేవుడు డీల్ చేయటం మొదలు పెడతాడు. ఆదివారం వస్తున్నావు, పాపాలు ఒప్పుకుంటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, బల్లలో చేస్తున్నావు, ఇంటికి పోతున్నావు, సోమవారం నుంచి మళ్ళీ మొదలు పెడుతున్నావు.
కొంతమంది చిన్న చిన్నవి, కొంతమంది పెద్ద పెద్దవి. మీకు బాగా మైండ్కి ఎక్కాల ఇది. అందుకు దీని విషయంలో ఫుల్ క్లారిటీ ఉండాలా. పాస్టర్స్కి ఉండాలా, విశ్వాసులకు ఉండాలా, అందరికీ ఉండాలి. దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు నిన్ను కాపాడటంలో నమ్మదగిన వాడు, కోటింగ్ ఇవ్వటంలో కూడా నమ్మదగినవాడు. ఏ చెప్పండి, ఈ రెండు మాటలు మీరు చెప్పండి. దేవుడు నమ్మదగినవాడు. ఎందులో ఎందులో నమ్మదగినవాడు? కాపాడటంలో నమ్మదగినవాడు, కోటింగ్ ఇవ్వటంలో కూడా, అప్పచెప్పటంలో కూడా నమ్మదగినవాడు. చెప్తాడు, అట్లా వద్దు అంటాడు. నా కుమారి మారు మనసు పొందు అంటాడు. నా కుమారుడా మారు మనసు పొందు, విసర్జించు. నీకు తెలియదు నువ్వు ఎటుపోతున్నావో, నువ్వు సాతానికి వశమవుతున్నావు, శత్రువు మాయలో పడుతున్నావు, శత్రువు ఆకర్షణలకు లొంగుతున్నావు. వాడు క్రమక్రమంగా క్రమక్రమంగా నిన్ను ఇప్పటికే చాలా దిగజార్చాడు. నువ్వు ఇంకా దిగజారి ఇంకా దిగజారి ఇంకా దిగజారి చివరికి మరణకరమైన పాపంలోకి వెళ్ళేటట్టున్నావు నువ్వు. చివరికి వాడు ఆకర్షణకు లొంగిపోయి నన్నే విసర్జించేటట్టున్నావు నువ్వు. అవుతావు అట్లా. అలా అయ్యారు చాలామంది. మొక్కై వంగనది మానై వంగునా? కాబట్టి మొక్క దశలో ఉన్నప్పుడే నువ్వు పోరాడి దాన్ని జయించకపోతే అది రేపు మానయిద్ది, తర్వాత నీవు కదిలించలేవు, బలైపోతావు, జాగ్రత్త అని చెప్తుంటాడు. అందుకే ఈ వాక్యోపదేశం.